నీరుకొండ వద్ద ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుకు డిపిఆర్ అంటే సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు కదా, డిపిఆర్ తయారీ పనులను షీలాడియా అసోసియేట్స్కు సిఆర్డిఏ సంస్థ అప్పగించిందట. అయితే ఇందుకోసం 11.56 కోట్లు కేటాయించిందట. ఏంది, ఒక విగ్రహం పెట్టడానికి ఒక ప్రాజెక్టు రిపోర్టుకే 11.56 కోట్ల? అయితే డిపిఆర్ తయారీకి ఇన్ని కోట్లు ఖర్చు చేస్తూ ఉండడంపై అధికార వర్గాలే నివ్వెరపోతున్నాయి అని ఒక వార్త రాసుకుంటూ వచ్చారు. ఇది చదివిన తర్వాత నిజంగానే ఫీజులు అవుట్. ఒక విగ్రహం పెట్టే ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్కే 11.56 కోట్ల. విగ్రహానికి ఎంత ఖర్చు పెడతారు? ఇంకా పొంగు పొంగు ఇంకెంత ఖర్చు పెడతారు? ఎన్ని ఎన్ని వందల కోట్లు దీనికోసం ఖర్చు పెట్టబోతూ ఉన్నారు? ప్రభుత్వ మెడికల్ కాలేజీలో వాటిని మేము మిగిలిన కొంచెం కూడా ఖర్చు పెట్టి కట్టలేమని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు, డబ్బులు లేవని. దోమల మందు కొట్టడానికి డబ్బులు లేవంటారు. పాలకులు ఇంత దారుణంగా దుబారా చేస్తారా? ఒక విగ్రహం పెట్టే దాని డిపిఆర్కే 11.5 కోట్ల రూపాయల పైన. ఇదా పాలకులు పాలన చేసే తీరు?